ఈరోజు మా ఊర్లో పాడ్యమి. మా మా ఫ్రెండ్ ఏట కోసినాడు. అక్కడైతే మనకు బ్లడ్ అయితే ఉందన్నమాట. దీన్ని అయితే మనం ఈరోజు ఫ్రై చేస్తాము. మొదటగా గిన్నెలో వాటర్ అయితే తేలింటుంది అనమాట. దాన్ని అంతా వాటర్ అంతా వంచేసి తర్వాత మొత్తం బ్లడ్ అంతా ఈ విధంగా గడ్డ కట్టి ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా చిన్నగా పిసికేసినాడు అనమాట. సో కొంతమంది చాక్తో కూడా కట్ చేసుకోవచ్చు. చిన్నగా కట్ చేసుకొని దాన్ని అయితే ఫ్రై చేసుకోవచ్చు అనమాట. సో మనమైతే ఈ విధంగా పిసికేస్తే బాగా ఇంకా బాగుంటుంది, చిన్నగా నీట్గా ఉంటుందని ఈ విధంగా పిసికేసినారు. తర్వాత మనం ఆయిల్ తీసుకొని అందులోకి ఎర్రగడ్డలు వేసుకొని పచ్చిమిరపకాయలు ఈ విధంగా అన్నీ వేసుకొని దాన్ని ఫ్రై అయితే చేస్తూ ఉన్నాడు. సో ఈరోజు ఈ వంటకైతే మనకి ఈయనే అనమాట మాస్టరు, బయట చేసామన్నమాట. ఇతని పేరు అంజీ అన్న. సో ఇది బయట చేసాం కాబట్టి ఓన్లీ ఫ్రెండ్స్ కోసం అయితే ఫ్రై చేశాడు. సో తర్వాత మనకి దాంట్లో అయితే red chilli powder, chicken masala, garam masala, salt, pepper masala మొత్తం అన్నీ వేశారు. జస్ట్ ఒక పది నుంచి పదహైదు నిమిషాలు మంచి ఫ్లే ఫ్లేమ్ మీద దాన్ని ఉడికిస్తే అది ఈ విధంగా అయితే తయారైపోయింది అనమాట. చివరికి జస్ట్ ఒక పది నుంచి పదహైదు నిమిషాల్లో ఇదైతే తయారైపోయింది. బయట ఫ్రెండ్స్ కోసం చేశాడు. సో తినాకైతే చాలా బాగుంది. సో అతనే చేశాడు, తిని చెప్తూ ఉన్నాడు సూపర్గా వచ్చింది, చాలా బాగుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.